అందరికీ నమస్కారం, నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మీన లగ్నంలో ఉన్నటువంటి గ్రహాల గురించి మనం మాట్లాడుకుందాం. మరి మీన లగ్నంలో మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి కాబట్టి మీన లగ్నానికి అధిపతి మనకి గురుడు అవుతాడు. మీన లగ్నానికి చంద్రుడు, కుజుడు, కురుడు, చంద్ర, కుజ, గురుడు మనకి కారగ్రహాలు కనుక శుభ ఫలితాన్ని ఇస్తాయి. శుక్రుడు, రవి, శని ఇవి అకార గ్రహాలు, ఇవి నష్టాన్ని కలగజేస్తూ ఉంటాయి, అశుభ ఫలితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటాయి. మరి ఏదైతే మీన లగ్నంలో ఉన్నటువంటి ఈ యొక్క తొమ్మిది గ్రహాలు ఉన్నప్పుడు కలిగే ఫలితాలుగా మొత్తం కూడా మనం స్పష్టంగా తెలుసుకోవాలి. మీన లగ్నం యొక్క అధిపతి గురుడు అవుతాడు. ఈ లగ్నంలో సూర్యుడు, చంద్రుడు, కుజుడు, ఆ సూర్య, చంద్ర, కుజ, గురుడు యోగకర గ్రహాలుగా ఉంటూ ఉంటాయి. ఇక బుధ, శుక్ర, శని గ్రహాలు అవయోగ గ్రహాలుగా ఉంటాయి, అశుభకరకంగా మారుతూ ఉంటాయి అనే ఒక రూల్ ఉంది. దాన్ని బట్టి మనం ఈరోజు మనము టాపిక్ లో మాట్లాడుకుందాం. ముందుగా సూర్యుడి గురించి మాట్లాడుకుందాం. ఇక మీన లగ్నానికి సూర్యుడు షష్టమాధిపతిగా అకార గ్రహం అవుతాడు. షష్టమాధిపతి అవుతున్నాడు, ఆరవ స్థానాధిపతి అవుతున్నాడు కాబట్టి అది నష్టాన్ని కలిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది లగ్నంలో సూర్యుడు. లగ్నంలో ఉన్న సూర్యుడు ఎప్పుడు నష్టాన్ని కలగజేస్తుందంటే ఆ దశ వచ్చినప్పుడు వాళ్ళకి నష్టాన్ని బాగా ఎక్కువగా కలగజేస్తూ ఉంటుంది. ఏదైతే ఈ లగ్నంలో ఉన్న సూర్యుడు ఉన్న కారణంగా బాగా శ్రమించే గుణాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. శత్రువులకి భయపడని స్వభావాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, అన్ని కార్యక్రమాల యందు మనసు నిలిపి శ్రమించడం అనేది వీరి యొక్క ముఖ్య లక్షణాలు. ఏదైతే వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేది వీళ్ళకి ఉంటూ ఉంటాయి. ఏదైతే సూర్యుడు సంపూర్ణ దృష్టి కారణంగా, ఏదైతే సూర్యుడు యొక్క సంపూర్ణ దృష్టి కారణంగా వ్యాపారం చేయాలన్న కోరిక ఉన్న ఉద్యోగాల్లో మంచి లాభం అనేది వీళ్ళకి లభిస్తూ ఉంటుంది. వ్యాపారం కంటే ఉద్యోగంలో మంచి లాభం అనేది వీళ్ళకి లభిస్తూ ఉంటుంది. మీన లగ్నంలో ఉన్నటువంటి ఈ యొక్క సూర్యుడు యొక్క ప్రభావం అనేది షష్టమాధిపతిగా ఉన్నాడు కాబట్టి శత్రు భయాన్ని కలగజేస్తూ ఉంటుంది. శత్రు భయం ఉన్నప్పటికీ వాళ్ళని ఢీకొని వాళ్ళని అవరోధించి మంచి స్థానానికి చేరడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మెయిన్గా వ్యక్తిని ఇక్కడ ఆరోగ్యంగా ఉంచుతూ ఉంటుంది. అందరూ ఏమంటే పొరపాటు పడుతూ ఉంటాడు. ఏదైతే షష్టమాధిపతి రోగాధిపతి కాబట్టి వీళ్ళకి రోగాలు కలగజేస్తారు లగ్నంలో రవి ఉన్నప్పుడు అనుకుంటారు, కానీ వాళ్ళని ఆరోగ్యవంతులుగా ఉంచుతూ ఉంటాడు. వాళ్ళని ఆత్మవిశ్వాసంతో కష్టపడి శ్రమించే గుణాన్ని కలగజేస్తాడు. మనోబలంతో ముందుకు వెళ్తూ ఉంటారు. శత్రువుని, విరోధుల్ని మొత్తం కూడా చూసి భయపడరు. సూర్య యొక్క పరిపూర్ణ సప్తమ దృష్టి ఏదైతే ఉందో సూర్య యొక్క పరిపూర్ణ దృష్టి సప్తమ భావం మీద కన్యారాశి పైన ఉంటుంది. కన్యారాశికి అధిపతి బుధుడు అవుతాడు. మళ్ళీ ఏదైతే ఈ సప్తమ దృష్టి, ఈ సూర్యుడి దృష్టి ఈ సప్తమ స్థానం మీద ఉన్నటువంటి బుధుడి మీద పట్టడం వల్ల వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు క్రియేట్ చేస్తూ ఉంటాడు. సప్తమ స్థానాధిపతి ఎవరైతే బుధుడు ఉన్నాడో అష్టమంలో కానీ, అంటే ఎందులో కానీ, పన్నెండులో కానీ, నీచంలో కానీ, బుధుడు అస్తగతంలో కానీ వక్రంలో కానీ ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, నష్టాలు కలిగేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఏదైనప్పటికీ వివాహ జీవితం మీకు బాగా నష్టంగా ఉందనుకోండి, మీరు ఖచ్చితంగా కలత్ర పాశుపత హోమం చేయించుకోండి. మీరు జాత చక్రంలో మీకు శత్రుపీడ బాగా ఎక్కువ కలుగుతూ ఉంది, రవికి సంబంధించిన జపహోమ తర్పదానాలు ఎక్కువ చేయించుకుంటూ ఉండండి. కానీ వీరికి వ్యాపారం వ్యాపారం కంటే ఉద్యోగంలో బాగా లాభం చెందే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే ఈ యొక్క గృహస్థ జీవిత భాగస్వామితో ఉన్నటువంటి గృహస్థ జీవితం, ఇంటి జీవితం అనేది కొద్దిగా నష్టం అనేది చేసే ప్రయత్నం అనేది సూర్యుడు వల్ల జరుగుతూ ఉంటుంది. ఇది మనకి సూర్యుడు మీనలగ్నంలో ఉన్నట్టు జరిగేటువంటి పరిణామాలు. తదుపరి మీనలగ్నంలో చంద్రుడు ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు జరుగుతాయి విషయాలు మాత్రం తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విలువైన కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.